మనకు సైట్ వచ్చేసి ఇగో ఇది సైటు. ఇండ్లకు పదహారు ఫీట్ల బాట. ఇది కనిపించేది ఫంక్షన్ హాల్స్, ఇండ్ల పక్కనే ఉంటుంది సైటు. జస్ట్ ఈ నుంచి ఒక ఎనిమిది వందల మీటర్లు పోవాలి. ఇట్లా పదహారు ఫీట్ల బాటతోటి పోగానే మనకు మెయిన్ రోడ్ వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి అక్కడ ఒక హాఫ్ కిలోమీటర్ పోగానే మనకు మండల హెడ్ క్వార్టర్ వస్తుంది, నర్మెట మండలం వస్తుంది. మొత్తం ఇది పాదొక్క మూడు ఎకరాలండి. ఇది పాదొక్క మూడు ఎకరాల బిట్టు సైట్. ఇగో ఇక్కడ నేను చూపిస్తాను. ఇగో ఈ కడికా నుంచి స్టార్ట్ అవుతుంది సైటు. ఈ కడికా నుంచి స్టార్ట్ అయ్యి ఇగో ఇక్కడ ఈ పోల్ ఉంది కదండి, ఈ పోల్ కాంచి ఇట్లా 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 స్టార్ట్ అయ్యి ఇంట్లోకి ఎంట్రీ అవుతాం మనం. సైట్లోకి ఎంట్రీ అవుతాం. సైట్లోకి ఎంట్రీ అయిపోయి ఏమైంది అంటే స్ట్రైట్గా ఇగో ఇట్లా ఇట్లా వెళ్ళి ఆ కడి కాడ నుంచి మళ్ళీ లెఫ్ట్ తిరిగి ఆ నుంచి ఇట్లా కిందికి పోయి ఆ నుంచి ఇట్లా వచ్చి ఈ బిట్ ఇట్లా వస్తుందండి. మొత్తం పాదొక మూడు ఎకరాలు ప్యూర్ రెడ్ సాయిల్. ఇది రైతు దగ్గరనే ఉన్నది. మనకు ఇరవై ఐదు చెప్తున్నాడు రైతు ఎకరాకు. కూర్చుంటే తగ్గుతాడు. ఇది మంచిగా మండల హెడ్ క్వార్టర్ చాలా దగ్గర, ఇక చాలా చాలా దగ్గర అంటే చాలా దగ్గర. సాయిల్ కూడా మనకు డోకా లేదండి. సాయిల్ పరంగా చూసుకుంటే మంచి సాయిల్ ఇది, రెడ్ సాయిల్ ల్యాండ్. ఇదంతా ల్యాండ్. ఇగో ఇట్లా ఈ కడి స్ట్రైట్ ఇట్లా కిందికి వెళ్తుంది, ఆ చెట్టు కాంచి ఇటు తిరుగుద్ది. ప్లస్ ఆ చెయ్యి ఆ నుంచి కడి కడి కాంచి ఇట్లా చక్కగా పోయి అట్లా ఆ నుంచి ఈ నుంచి ఇట్లా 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 వచ్చి ఆ చెట్ల కాంచి మన ఇట్లా వస్తుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది భూమి, మంచి మంచి భూమి. రోడ్డు కూడా దగ్గర ఉంటుంది, ఫంక్షన్ హాల్స్ ఇండ్లకు కూడా దగ్గర ఉంటుంది. మండల హెడ్ క్వార్టర్ దగ్గర ఆ కనిపించేది మండల హెడ్ క్వార్టర్ అది. ఇదంతా పాదొక మూడు ఎకరాలండి. రైతు దగ్గరనే ఉన్నది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, మంచి ప్రాపర్టీ ఇది. మనకు ఇరవై లక్షలు చెప్తుండు, కూర్చుంటే తగ్గుతాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇది మంచిగా ఉంటుంది సైట్, దగ్గరలో ఉంటుంది.